నెరవేరుస్తుడు 99%
వాళ్ళ నాన్న అప్పుడు దీని గురించి మాట్లాడారు, తర్వాత ఆయన చనిపోవడం జరిగింది.
జరిగింది. అందుకు కాబట్టి వాళ్ళ నాన్నగారి కల నెరవేర్చి జనానికి మేలు చేస్తాడు 99%.
ఓకే, ఎంతమంది ఎన్ని ఎకరాలకి మేలు జరగబోతుంది అంటారు మీరు అప్రాక్సిమేట్లీ?
24,000 ఎకరాలకి, 30,000 ఎకరం.
30,000 ఎకరం.
ఓకే, ఇంత పెద్ద ప్రాజెక్ట్ మరి చంద్రబాబు ఉన్నప్పుడు మరి శంకుస్థాపన చేశాడు, దీనికి మరి ఈయన
96లోని పోకా వేసాడు.
మరి
చేశాడు, ఇది ఎట్లా అనిపిస్తుంది అంటే
ఆయన శిలాపలకలు పనిచేయలేదు
మరి
ఒక చిన్న పిల్లగాడు ఏంటి అనుభవం లేకపోయినా
చెప్పన్నా.
ఇది పెట్టండి.
అందుకే కండి వాళ్ళు శిలాపలకం వేయటమే పని చేయలేదు కాబట్టి ఓడిపోయింది.
మరి 40 సంవత్సరాల ఇండస్ట్రీ అంటాడు కదా చంద్రబాబు,
అన్ని అంటే ఏం ఉపయోగం?
ఏమనుందా? ఏమన్నా
ఏముండదు, ఏమి లేదు, ఏమి లేదు.
అంత కాదండి, చింత చెట్టు 100 ఏళ్ళు బతికిద్ది, ఉపయోగం ఏముంది పొయ్యిలో పెట్టుకోవడానికి తప్ప.
అది
ఏంటి 40 years industry అన్నా కానీ అలానే అండి. చింత చెట్టు 100 ఏళ్ళు బతికినా కానీ ఉపయోగం ఏమి లేదు పొయ్యిలో పెట్టుకోవడానికి తప్ప.
ఇది కూడా 5 ఏళ్ళు చూడు అభివృద్ధి చూపెట్టిండు.
అది అదే విధంగా ఆయన వచ్చి ఆయన 14 సంవత్సరాలు సీఎం చేశా అన్నాడు. 14 సంవత్సరాలు సీఎం చేసి తన జోబులు నింపుకోవటానికండి. ఏంటి ఏదైనా సోకాల్డ్ మీడియా ఉంది, ఒక 4 ఛానళ్ళు సోకాల్డ్ మీడియా ఛానళ్ళు, అవి మీకు కూడా తెలుసు. కొంతమంది వాళ్ళు దుష్ప్రచారం చేసేది కాక ఇలాంటి ఇప్పుడిప్పుడు వచ్చిన సోషల్ మీడియా ఛానళ్ళు ఉన్నాయండి, వాళ్ళకు కూడా పార్టీ రంగులు పులిమి వాళ్ళను కూడా ఇబ్బంది పెడుతున్నారండి. ఏంటి దీనివల్ల వాళ్ళు ఏంటి దానివల్ల వాళ్ళు సాధించేది ఏంటి? ఏంటి జనం అనే వాళ్ళు జగన్ వైపు ఉన్నారు.
చేతల్లో చూపియాలి సంక్షేమ పథకాలు.
జగన్ అన్న వాళ్ళ గుండె చప్పుడు, జగన్ అన్నే వాళ్ళకన్నీ అని ఏంటి జగన్ అన్న కోసం వాళ్ళ ప్రాణాలు ఇవ్వటానికైనా కానీ సిద్ధంగా ఉన్నారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఎంతో మంది ఈ పల్నాడు ప్రాంతం విలవిలలాడిందండి, విలవిలలాడింది.
2000
అదే ఆయన కనుక ఉన్నట్టయితే, సమైక్యాంధ్రగానే ఉండేది, ఈ ఆంధ్రప్రదేశ్ సమైక్యాంధ్రగానే ఉండేది. ఏంది తెలంగాణ విడిపోయేది కాదు.
పథకాలే గెలిపిస్తాయి.
అదండి.
అంటే ఈ ప్రాజెక్ట్ కట్టడం వల్ల ఎంత ఉపయోగపడింది?
ఇప్పుడు మాకు ప్రజలందరికీ ఒక డౌటు, శ్రీశైలానికి వాటర్ వస్తున్నాయని చెప్పేసి ఒక అప్పుడు ప్రతిపాదన వచ్చింది. ఈ నారా లోకేష్ గారు ఎప్పుడైతే వినుకొండ నియోజకవర్గానికి వచ్చాడు పాదయాత్రని, భూములు బీడైని. నిజంగా ఇది జనం మొత్తానికి తెలిసిందే. అదొకటి. ఇది కట్టడం వల్ల పై పల్నాడు మొత్తం బాగుపడిద్ది ముందు, దాని తర్వాత బొల్లాపల్లి మండలం బాగుపడిద్ది. వీటికి ఇప్పుడు దాకా పంట భూములకి వాటర్తో తప్ప, వాటర్ వర్షంతో తప్ప వాటర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అట్లా జరుగుతుంది. ఇంకొకటి కూడా నేను ప్రతిపక్షాన్ని ప్రశ్నించగలను. ఏంటంటే ఇప్పుడు జగన్ గారు ఇన్ని పథకాలు పెట్టి జనానికి డైరెక్ట్ అకౌంట్ కొడుతున్నారు కదా, ఏ డబ్బులు అంతకుముందు గవర్నమెంట్ 5 సంవత్సరాలు మీరు చేసినప్పుడు ఉండాలి కదా, ఆ డబ్బులు ఏమైనాయి? అంతే కదన్నా. మరి ఇప్పుడు ఇట్లా జగన్ అన్న అందరికీ సంక్షేమ పథకాలు ఇన్ని డబ్బులు పెడుతున్నారు, బాగానే ఉంది. అమరావతి అని చెప్పి సింగపూర్ లెక్క డిజైన్ చేపి చూపించావు, కానీ ఆడికి పోతే బిల్డింగ్లు ఉన్నాయా, చెట్లు ఉన్నాయి, పిచ్చి చెట్లు ఉంటాయి, బీడు భూములు. మరి అయ్యే డబ్బులు ఏమైనాయి? ఇప్పుడు జగన్ గారు అందరికీ సంక్షేమ పథకాన్ని ఇస్తున్నానని ఒక లెక్క, ఒక ప్రాతిపదిక, ఒక డేటు, అనౌన్స్మెంట్ మొత్తం ఉంది. అది గూగుల్లో డైరెక్ట్గా ఎవరికి చూపించినా అవుతుంది. ఇయ్యే డబ్బులు ఏమైనాయి? అమరావతి ఏమైనా కట్టారా? మరి ఏమైనాయి ఇవన్నీ? ఏమైనాయి? భూములు కొంటే ఏం చేసావు ఆ భూములు? నిజమే కదన్నా.
మరి సింగపూరు లాగా చేస్తానని చెప్పేసి ఆ సింగపూర్ ఏమైంది? ప్రజలకి ఇన్ని డబ్బులు జగనన్న ఇస్తున్నప్పుడు అయ్యే డబ్బులు మీ గవర్నమెంట్లో ఉన్నాయి కదా, అయ్యి ఎందుకు జనానికి పెట్టలేకపోయాను అని ఏం ప్రశ్న ఇచ్చాడనా?
పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తా అన్నాడు కదా.
అది అత్త కోడల సంబంధం లాగా తల్లి బిడ్డ సంబంధం లాగా కలిసిపోవడం తప్ప ఏం ప్రశ్న ఇచ్చారు చెప్పండి జనానికి? అదే కాదు, ఇంకొక డౌట్ కూడా ఉంది. జనసేన చంద్రబాబు నాయుడు చెప్తేనే పెట్టినట్టుంది వ్యవహారం నిజంగా. మరి లేకపోతే ఫస్ట్ పెట్టిన మీటింగ్ అప్పుడు గట్టిగా మాట్లాడి తర్వాత నేను చంద్రబాబు నాయుడికి నువ్వు ఎవరికైనా ఇచ్చుకో సంబంధం లేదు, అప్పుడంటే ఆంధ్ర రాష్ట్రం ఇడిపోయింది, ఒకళ్ళు అభివృద్ధి చేస్తాడని జనాలు కూడా నమ్మారు, గెలిపించారు. మరి ఇప్పుడు కూడా ఉండాలి కదా. తప్పు ఒకరికెళ్ళి కాదు, ఉన్నప్పుడు అందరికెళ్ళి చూపించాలి. నువ్వు ఒక పార్టీ పెట్టినప్పుడు అందరినీ చూపించాలి, తప్పు ఒక్కరినే చూపించడం అది తప్పు, ఒక్కరినే చూపించడం అది చాలా పెద్ద తప్పు. నువ్వు ఒక పార్టీ పెట్టినప్పుడు అందరినీ ప్రశ్నించు, నీ పార్టీని ప్రశ్నించాలి, ఇంకొక పార్టీని ప్రశ్నించాలి, ఇంకొక కొత్త పార్టీ వస్తే దాన్ని ప్రశ్నించాలి. అంతేగాని నువ్వు ఆయన సంఖకి ఈయన సంఖకి పోయి నేను ఆ దాన్ని మాట్లాడ దీన్ని మాట్లాడతా, ఇంకా నాకు మోడీ బాగా క్లోజ్ అంటున్నాడు చంద్రబాబు ఆయన పవన్ కళ్యాణ్ గారు. క్లోజ్ అయినప్పుడు నువ్వు కేంద్రం నుంచి మన ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేసావు? ఏదైనా మాట్లాడేదని తెచ్చావా? ఏం లేదు కదా. ఒకరిని తప్పు అనకూడదు. నువ్వు పైన పలుకుబడి ఉన్నప్పుడు నువ్వు కూడా ఏదైనా తేవాలి కదా, అది ఎందుకు తేలేకపోతున్నావు? అది ముందు మనం చూసుకోవాలా, తర్వాత వేరే వాడిని ప్రశ్నించాలా. మన తప్పు వెనకబెట్టుకొని వేరే వాడిని ప్రశ్నించే తప్పు కదన్నా. అట్లా
వీళ్ళంతా ఏమనిపిస్తుంది అంటే చంద్రబాబు నిజంగా అవినీతి చేశాడు
ఇప్పుడు ఇప్పుడు తెలంగాణలో మహాకూటమి అని చెప్పేసి ఒక లేపారు ఒక కేసీఆర్ మీద. నేను చెప్తున్నా మామూలుగా ఉదాహరణకే చెప్తున్నా, లేపారు. రేపు జగన్ గారి మీద కూడా ఇట్లానే మహాకూటమని అన్ని పార్టీలు లేపుతారు. ఆయన జగన్ గారి కాలిగోటును కూడా టచ్ చేయలేరు, ఇది గ్యారంటీ.
అంతేనా? తిరుగులేదు కదా.
ఖచ్చితంగా ఎన్ని సీట్లు వస్తాయి అనేది చెప్పడం కష్టం, కానీ గెలిచేది మళ్ళీ సీఎంఏ, జగన్ గారు సీఎంఏ, మళ్ళీ ఇబ్బంది లేకుండా.
ఓకే మళ్ళీ ఎవరు
జై జగన్, జై జగన్.
గెలిపిస్తారా ఈసారి?
మా జగన్ అనే వచ్చేది కూడా రేపు.
అంతేనా?
మా జగన్ అనే ఎదురే లేదు.
అంత ఇష్టం ఎందుకు?
రాయలసీమ ముద్దు బిడ్డ ఎదురే లేదు.
అంతేనా?
జై జగన్ అన్న, జై జగన్, జై జగన్.
జగన్ జగన్ ఓడిస్తా అంటున్నారు కదా చంద్రబాబు, పవన్.
అంతా సీన్ లేదు.
ఇప్పుడు ఉన్నటువంటి రీతిలో అలనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్ని పథకాలు అమలు పరిచిండు, అంతకు మించి జగన్ అన్న కూడా ఈ రోజు మనకి పథకాలు అందించడం జరిగింది. నవరత్నాలు అనే కాన్సెప్ట్ లో విద్యార్థులకు విద్యా దీవెన, విద్యా వసతి, విద్యా కానుక, అలాగే మరి ఆరోగ్యశ్రీ కింద వాళ్ళ నాన్నగారు ఎన్నైతే పథకాలు అమలు చేసిండో అంతకు మించి కూడా చేసిండు. ఇవాళ ప్రతి ఒక్క రోజు కూడా వృద్ధులకి వృద్ధాపించన్లు కానీ, అలాగే విద్యా కానుక కానీ ప్రతి అంశంలోనూ మరి చేయూతగా కార్మికులకి, చేయూత కార్మికులకి, అలాగనే ప్రతి ఒక్క చోట కూడా ప్రతి వాళ్ళకి ఎవరికి తగ్గినట్టు వాళ్ళకి చేసిండు. అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని 100కి 100% చెబుతున్నాం. ఎందుకంటే లబ్ధి పొంది ఉన్నారు అందరూ, ప్రతి వారికి కూడా చేసిండు. అలనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన పథకాలన్నీ కూడా అమలుపరిచిండు. అన్న మాట ప్రకారంగా నిలబెట్టుకుని నవరత్నాలు కానీ ఏదైనా కానీ జరిగినాయి కనుక అందరూ కూడా వచ్చే ఎన్నికల్లో మళ్ళా జగనన్నకే ఓటేస్తామని మేము కూడా ఖచ్చితంగా చెప్పుకుంటున్నాం.
చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ పొత్తుల వల్ల ఏమైనా ఎఫెక్ట్ పడిద్ది అంటారా?
పొత్తుల వల్ల ఎఫెక్ట్ పడతాం లేదండి. అభిమానం ఇప్పుడు తిన్నవాడు ఎవడు మర్చిపోడు. విద్యా వసతికి కానీ అలాగే వృద్ధా పింఛన్లు కానీ ఎవరైనా తీసుకున్న ప్రతి రూపాయి వాళ్ళకి చెందింది కనుక, వాళ్ళ కుటుంబానికి ఎంతో తోడ్పడ్డాడు కనుక వాళ్ళు ఎవరు మర్చిపోరని నేను అనుకుంటున్నాను. ఇదే విధంగా అందరూ కూడా అభిమానంతో ఈసారి కూడా నెక్స్ట్ జగన్ అన్నే వస్తాడని మేము హామీ ఇస్తున్నాం.
మరి జగన్ గారు పట్టుకొని పవన్ కళ్యాణ్ నీ స్థాయి ఎంత అని తిడుతున్నాడు కదా పవన్ కళ్యాణ్, వాళ్ళకి ఏం చెప్తారు?
తిడతారండి వాళ్ళు, వాళ్ళకున్నంత కూడా వాళ్ళకి ఓటు లేనటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్కి ఉన్న ఫ్యాన్స్ అంతా కూడా ఏదో సినిమా వల్ల అభిమానంతో చూపించే వాళ్ళే కానీ నిజమైన ఓటరు నిజమైనదిగా చేయాలంటే నీకు ఆ చేసే పనుల్లో ఉండాలి, మన మాటలలో కాదు ఉండాల్సింది, చేయాల్సింది చేతలలోనే. చేతల్లో నిరూపించిన జగన్ అన్నకి మరొకసారి జై జగన్.
అభివృద్ధి జరిగిన నాకు అభివృద్ధి జరిగింది కాబట్టి నేను వచ్చా.
ఓకే, మరి లోకేష్ అంటాడు జనాల్ని డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటున్నాడు, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అంతే. ఈ లోకేష్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కాదు, ఎవరైనా సరే అవన్నీ అభిమానమే, డబ్బు లేదు, అభిమానమే, అభిమానమే, అభిమానమే.
నిజంగా డబ్బులు ఇచ్చి వచ్చారా మీరు, అభిమానంతో వచ్చారా? వాళ్ళకేం చెప్తారు?
బెమ్మని చేస్తారు పనులు, మాచర్ల బెమ్మని చేస్తారు పనులు, బెమ్మని చేస్తారు పనులు.
అంతేనా?
ఏ పని అయినా కానీ బెమ్మని చేస్తారు, కట్టు చేస్తాడు, అయి ఉంటుంది పనులు. ఏ పని అయినా కానీ మచ్చల బెమ్మని చేస్తారు పనులు. ఏ పని అయినా సరే
ప్రాజెక్ట్ ఎలా ఉంది? కొత్తగా ప్రాజెక్ట్ కట్టడం ఎట్లా అనిపిస్తుంది?
బాగా బాగా అన్ని చేస్తాడు, బాగా చేస్తాడు, అన్ని చేస్తాడు.
బాగుందా? మళ్ళీ ఎవరు గెలుస్తారు ఈసారి?
ఎవరు? జగనే, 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 జగన్, జగనే, జగనే మాట. జగనే గెలిచేది మళ్ళీ.
తిరగలేదు కదా జగన్.
తిరగలేదు ఆయనకి.